దేవుడు, మోషే, అహరోను, pharo రాజు వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఎలా- ఎలాంటిదంటే, దేవుడేమో పంపి నా ప్రజల్ని నన్ను ఆరాధించడానికి అని చెప్తాడు. pharo ఏమో తన హృదయాన్ని కఠినపరుచుకుంటాడు. వీళ్ళిద్దరి మధ్య మధ్యవర్తులు ఎవరంటే అహరోను, మోషే. అప్పుడు దేవుడు తెగులు పంపించి దేవుని గురించి దేవుడు ఏంటో తెలియజేయడానికి, వీళ్ళందరికీ తెలియాలని తెగులు పంపిస్తూ ఉంటాడు. ఇదే స్టోరీ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. అందులో భాగంగానే ఐదు, ఆరు, ఏడు తెగుళ్ళు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఐదో తెగులు ఏంటంటే పశు సంపద. పశు సంపద మొత్తం ఐగుప్తు దేశంలో ఉన్న పశువులు అన్నీ నాశనం అయిపోతాయి, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పశువులు తప్ప. అయినప్పటికీ ఆయన హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు మరొక తెగులు, ఆరో తెగులు ఏంటంటే కురుపులు. ఆ మోషే అహరోను తమ పిడికిలో బూడిదను పట్టుకుని ఆకాశం వైపు చెల్లినప్పుడు చీము పుట్టే కురుపులట మాంత్రికులకు వస్తుంది. ఈ మాంత్రికులు నిలవలేకపోయారు ఆ దురదల వల్ల. అయినప్పటికీ పంపించకపోతే ఏడవ తెగులుగా ఏంటంటే ఆ, వడగండ్ల వాన. ఇది భయంకరమైన బాధ కలిగించేది. మెరుపులు, ఉరు ఉరుములు, మెరుపులు, వడగండ్లతో కూడిన వాన కురవడం. ఐగుప్తు దేశం ఏర్పడినప్పటి నుండి ఇప్పటిదాకా అలాంటిది కురవలేదు. అప్పటికి ఫరో ఫరోకి బుద్ధొచ్చి కొద్దిగా నేను దుర్మార్గుణ్ణి, మీ దేవుడు న్యాయవంతుడు, ఇదిగో మేము తప్పు చేశాం, ఇదిగో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు, ఇగో ఇది ఆగిపోయేటట్టు చేయని చెప్పినప్పుడు దేవుడు.